హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ LAXMAN Varma. Welcome to my YouTube channel. Friends, ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు కనుక చూసినట్లయితే కంప్లీట్ గా IMC యొక్క ప్లాన్ అనేది అప్డేటెడ్ ప్లాన్ రెండు వేల ఇరవై ఐదు April onwards company updated plan అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. My dear friends, IMC అంటే International Marketing Corporation, Indian based company. ఇది రెండు వేల ఏడు పంజాబ్ లుధియానాలో స్టార్ట్ అయింది. IMC అనేది ఈ యొక్క డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్. IMC ఎలాంటి రిస్క్ లేకుండా, లాస్ లేకుండా మనకు మీరు ఏదైతే జాబ్ చేస్తున్నారో మీకున్నటువంటి ఫ్రీ టైంలో ఎలాంటి మీ జాబ్ కు అంతరాయం కలగకుండా రెండు గంటలు మూడు గంటలు కూడా మీరు ఈ- ఈ కంపెనీలో వర్క్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా IMC హెడ్ ఆఫీస్ పంజాబ్ లుధియానాలో ఉంటుంది. IMC మ్యానుఫ్యాక్చర్ యూనిట్ వచ్చేసి హరిద్వార్ ఉత్తరాఖండ్ లో ఉంటుంది. I M C founder doctor Ashok Bhatia and అదేవిధంగా IMC మేనేజింగ్ డైరెక్టర్ సత్యన్ భాటియా. వీళ్ళిద్దరు తండ్రి కొడుకులు. వీళ్ళకి ఈ వ్యాపారం తప్ప మరో వ్యాపారం లేదు. ఈ వ్యాపారాన్ని ఫుల్ టైం ఉంది. IMC కి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్ ఉంది. అండ్ అదేవిధంగా I M C W H O, G M P, G P P and AYUSH department certified Indian direct selling company. And I M C ఇటీవల కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారి చేతుల మీదుగా best direct selling company award కూడా తీసుకున్నటువంటి మన స్వదేశీ company. Ninth September two thousand sixteen central government guidelines ద్వారా పనిచేయడం జరుగుతుంది. IMC ఈ బిజినెస్ విధానం ఏ విధంగా ఉంటుందంటే, ఇప్పటి వరకు మనకు ట్రెడిషనల్ బిజినెస్ మాత్రమే తెలుసు. అంటే ట్రెడిషనల్ బిజినెస్ అంటే ఇప్పటి వరకు ఏదైనా ఒక ప్రొడక్ట్ తయారైన తర్వాత నేరుగా కస్టమర్ కు పంపించకుండా దానికి మ్యానుఫ్యాక్చర్ ఉంటారు, డిస్ట్రిబ్యూటర్ ఉంటారు, హోల్సేలర్ ఉంటారు, రిటైలర్ ఉంటారు, కన్జ్యూమర్ అంటే కస్టమర్ ఉంటారు. దీనిని ఒక సెలబ్రిటీలు పేపర్లలో, టీవీలలో అడ్వర్టైజ్మెంట్ చేస్తూ వాళ్ళు ఈ ప్రొడక్ట్ ని ప్రమోట్ చేస్తుంటారు. దీనిని ట్రెడిషనల్ బిజినెస్ విధానం అంటారు. ఇక్కడ ఏమవుతుందంటే మధ్యవర్తులు తీసుకుంటారు, అది అడ్వర్టైజ్మెంట్ చేసే వాళ్ళు, పేపర్, టీవీలు వాళ్ళు మాత్రమే ఎక్కువగా బెనిఫిట్ పొందడానికి కోసం ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ఏమవుతుందంటే డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అంటే మధ్యవర్తులు లేకుండా company to customer, company to I M C distributors ద్వారా మనకు ప్రొడక్ట్ అనేది కస్టమర్ కి ఇవ్వడం జరుగుతుంది. లేదా మనమే కంపెనీ నుంచి డైరెక్ట్ గా ప్రొడక్ట్ సేల్ చేసుకోవడం జరుగుతుంది. దీనిని డైరెక్ట్ సెల్లింగ్ విధానం అంటారు. అంటే ఇక్కడ పేపర్లలో, టీవీలలో ఎలాంటి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకుండా మనమే మన ప్రొడక్ట్ వాడి మనకు నచ్చితే ఇతరులకు మనం ప్రమోట్ చేస్తే దీన్ని డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అంటారు. ఇది ట్వంటీ ఫస్ట్ సెంచరీ బిజినెస్ అని కూడా అంటారు. ఫాస్ట్ గా గ్రోయింగ్ అవుతున్నటువంటి ఎక్స్ట్రాడినరీ బిజినెస్ ఏదైనా ఉంది అంటే అది డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ మాత్రమే. IMC కంపెనీలో ఉన్నటువంటి ప్రొడక్ట్స్ కనుక చూస్తే దాదాపు నాలుగు వందలకు పైగా ప్రొడక్ట్స్ మార్కెట్ లో అవైలబుల్ లో ఉన్నాయి. ప్రతిదీ కూడా నేచురల్, హెర్బల్, ayurveda, ఎలాంటి కెమికల్స్ లేకుండా నేచురల్ ప్రాసెస్ ద్వారా ఆర్గానిక్ విధానంలో తయారు చేయడం జరిగింది. IMC ఉన్నటువంటి ప్రొడక్ట్స్ అన్ని కూడా కన్జ్యూమబుల్, అఫర్డబుల్, రిపీటబుల్. అంటే ప్రతి పర్సన్ కొనుగోలు చేసే విధంగా ఒక ఒక ఆటో డ్రైవర్ నుంచి ఐపీఎస్ ఆఫీసర్ వాడేటువంటి రేంజ్ లో extraordinary quality, high quality, hundred percent satisfaction guarantee ఉన్నటువంటి ప్రొడక్ట్స్ IMC అవైలబుల్ ఉన్నాయి. IMC ప్రొడక్ట్ రేంజ్ కనుక చూస్తే హోమ్ కేర్ ఉంది, పర్సనల్ కేర్ ఉంది, ఫుడ్ కేర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, Veterinary and agriculture care products ఉన్నాయి, గార్మెంట్స్ ఉన్నాయి, అండ్ అదేవిధంగా చైల్డ్ కేర్ ఉంది, అండ్ స్కిన్ కేర్ ఉంది, అండ్ బ్యూటీ కేర్ ఉంది. ఈ విధంగా కంపెనీలో ఎనిమిది రకాల కేటగిరీస్ ప్రొడక్ట్స్ అవైలబుల్ లో ఉన్నాయి. ఐఎంసీలో యాజ్ ఎ డిస్ట్రిబ్యూటర్ గా మీరు జాయిన్ అవ్వాలంటే మీ కేవైసీ అంటే ఇది ఫ్రీ రిజిస్ట్రేషన్ ఉంటుంది. మీ K Y C details, Aadhaar card, PAN card, bank account, nominee details, cell number కనుక ఇస్తే కంపెనీ ఎవరైతే ఈ వీడియో మీకు పంపించారో వాళ్ళు మీకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది చేస్తారు. అప్పుడు మీకు ఒక డిస్ట్రిబ్యూటర్ కోడ్ వస్తుంది. డిస్ట్రిబ్యూటర్ కోడ్ వచ్చిన తర్వాత అప్పుడు మీ ఇంట్లో కావాల్సినటువంటి పేస్ట్ కానీ, సోప్ కానీ, హెయిర్ ఆయిల్ కానీ, షాంపూస్ కానీ, అంటే మీరు కిరాణా కొట్లో, సూపర్ మార్కెట్ లో ఏవైతే ప్రొడక్ట్ కొనుగోలు చేస్తున్నారో అవే ప్రొడక్ట్స్ ఇక్కడ షాపు మార్చి ఐఎంసీలో కనుక మీరు కొనుగోలు చేసుకున్నట్లయితే ఇక్కడ మీకు స్టార్టింగ్ ఒక టెన్ థౌసండ్ వర్త్ ప్రొడక్ట్ కొనుగోలు చేసేంత వరకు ఎంఆర్పి మీద మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఎప్పుడైతే టెన్ థౌసండ్ వర్త్ ప్రొడక్ట్ మీరు కొనుగోలు చేశారో ఆ తర్వాత మీరు టెన్ టు ఫార్టీ పర్సెంట్ వరకు కూడా మీకు ఎంఆర్పి మీద ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. అంటే దీంతో పాటు మనం కొన్నటువంటి ప్రతి ఒక్క ప్రొడక్ట్ కు కొన్ని పాయింట్స్ ఇవ్వడం జరుగుతుంది. వాటిని బీవీస్ అంటారు, బిజినెస్ వాల్యూమ్స్ అంటారు. ఇక్కడ మనము డిస్కౌంట్ తో పాటు అడిషనల్ గా అమౌంట్ రూపంలో కన్వర్ట్ చేయడం కోసం ఇది ఇదొక ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇక్కడ ఏదైనా కంపెనీలో ఒక మూడు రూపాయల నుంచి నాలుగు రూపాయల వర్త్ ప్రొడక్ట్ కొనుగోలు చేస్తే వన్ పాయింట్ అనేది రావడం జరుగుతుంది. దీన్ని బీవీ అంటారు. ఇక్కడ మీరు ఎగ్జాంపుల్ టెన్ పర్సెంట్ నుంచి ఫార్టీ సెవెన్ పర్సెంట్ వరకు మనం ఇక్కడ బీవీ మీద ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. ఆ పర్సెంటేజ్ లో మన కంపెనీ ఇన్కమ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఎవరైతే ఈ బిజినెస్ చేయాలనుకుంటున్నారో, మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపెనీ ఏమంటుందంటే our product taste and recommend, అదేవిధంగా టెస్ట్ అండ్ రికమెండ్. మా కంపెనీ ప్రొడక్ట్స్ వారంటీ నచ్చితే పది మందికి రిఫర్ చేయండి అని చెప్పి ఓపెన్ ఛాలెంజ్ చేస్తుంది. అంటే ప్రతి ఒక్క కామన్ పర్సన్ కూడా తన ఇంట్లో కావలసినటువంటి సరుకులు ప్రతి నెల బయట కిరాణా కొట్లో నుంచి ఒక వెయ్యి రూపాయలు లేక రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీ సైజు బట్టి పదివేల రూపాయలు కొనుగోలు చేస్తుంటారు. అక్కడ కొనుగోలు చేసేటువంటి ఏదైతే ప్రొడక్ట్స్ ఉన్నాయో ఐఎంసీలో ప్రొడక్ట్ కొనుగోలు చేయండి. తద్వారా మీకు డిస్కౌంట్ లో రావడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఆర్గానిక్ అండ్ హెర్బల్ ప్రొడక్ట్స్ రావడం జరుగుతుంది. తర్వాత క్యాష్ బ్యాక్ కూడా రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, కేవలం పదివేల రూపాయలతో ఎక్స్ట్రాడినరీ బిజినెస్ ఎలాంటి లాస్ లేకుండా మనము IMC బిజినెస్ అనేది చేయొచ్చు. ఎలా అంటారా? ఫర్ ఎగ్జాంపుల్, మనము ఇంట్లో కావాల్సినటువంటి అన్ని సరుకులు కూడా బయట మార్కెట్ నుంచి తీసుకుంటాము. అది మన ఫ్యామిలీ సైజుని బట్టి ఐదు వేలు పదివేల రూపాయలు మాక్సిమం మనం బయట మార్కెట్ లో తీసుకుంటాము. ఇక్కడ ఏమవుతుంది అంటే ఇక్కడ మనం ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఏమైనా రిస్క్ ఉంటుందా, లాస్ ఉంటుందా అని మనం ఆలోచించవచ్చు. ఇక్కడ ప్రజెంట్ మన ఐఎంసీలో యాజ్ ఎ డిస్ట్రిబ్యూటర్ గా జాయిన్ అయిన తర్వాత మనము పదివేల రూపాయల వర్త్ ప్రొడక్ట్ తీసుకున్నాము. ఎంఆర్పి మీద మనకు డిస్కౌంట్ టెన్ పర్సెంట్ రావడం జరిగింది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రొడక్ట్ నేను ఇంట్లోకి వాడుకుంటూ నాకు నచ్చినటువంటి నా ఫ్రెండ్స్ కి, నా రిలేషన్స్ కి, నా నైబర్స్ కి నేను షేర్ చేస్తాను. హోమ్ మీటింగ్స్ ద్వారా నేను వాళ్ళకి రిఫర్ చేస్తాను. ఒకవేళ వాళ్ళకి నేను రిఫర్ చేయకపోయినా నా ఇంట్లోకి వాడుకున్నా కూడా ఇక్కడ ఎలాంటి రిస్క్ లేదు. అండ్ అదేవిధంగా ఐఎంసీలో మీరు కనుక పదివేల రూపాయల వర్త్ ప్రొడక్ట్ కనుక సింగిల్ టైం కనుక కొనుగోలు చేసినట్లయితే మీకు నాలుగు వేల ఐదు వందల రూపాయల వర్త్ ప్రొడక్ట్ అనేది ఫ్రీగా రావడం జరుగుతుంది. దాని పేరు I M C bio energy magnetic bracelet. అదేవిధంగా ఇందులో మీరు కంపెనీలో టెన్ పర్సెంట్ లెవెల్ కి వెళ్తారు. దీన్ని స్టార్ అసోసియేట్ అని పిలుస్తారు. అదేవిధంగా టూ ఫిఫ్టీ రూపీస్ అమౌంట్ అనేది మీకు అకౌంట్ లోకి క్యాష్ బ్యాక్ రావడం జరుగుతుంది ఎండ్ ఆఫ్ the month లో. ఇది IMC లో మనం పదివేల రూపాయలు పెడితే మనకేమన్నా నష్టం ఉందంటే ఎలాంటి నష్టం లేదు. ఇతరులకు మనం ప్రమోట్ చేయకపోయినా మనము జస్ట్ మన ఇంట్లో కావాల్సిన సరుకులు కొనుగోలు చేసుకున్నా ఎలాంటి నష్టం లేదు. వన్ మంత్ వాడేది two months three months product time purchase చేసుకున్నాం. అండ్ అదేవిధంగా ఈ బిజినెస్ నాకు బాగా నచ్చింది, నేను ఇతరులకు చెప్పాలి అనుకున్నా, నాకు డబ్బులు రావాలి, మీరు చేస్తున్నటువంటి బిజినెస్ ను డిస్టర్బ్ చేసుకోకుండా, మీరు చేస్తున్నటువంటి జాబ్ ను డిస్టర్బ్ చేయకుండా మీరు పార్ట్ టైమ్ గా డైలీ వన్ టూ అవర్స్ కనుక మీరు దీన్ని ప్లాన్ చేసుకొని, ఇక్కడ ఈ కంపెనీలో ట్రైనర్స్ ఉంటారు. ట్రైనర్స్ యొక్క మాటలు వింటూ వాళ్ళ యొక్క ట్రైనింగ్స్ అటెండ్ అవుతూ మీరు కనుక ఈ బిజినెస్ ను ఒక సెకండరీ సోర్స్ ఇన్కమ్ గా మీరు వర్క్ చేస్తే ఏ విధంగా బెనిఫిట్ వస్తుందని చెప్తాను. ఓకే, నేను ఒక ten thousand rupees worth product తీసుకున్నాను. ఒక సింగిల్ క్యాలెండర్ మంత్ లో నాకు దాదాపు చాలా మంది సర్కిల్ ఉంది. నేను ఏం చేస్తాను, అందులో సెలెక్టెడ్ మెంబర్స్ ఒక వంద మంది లిస్టు తయారు చేసుకొని, ఆ వంద మంది లిస్టు తయారు చేసుకొని అందులో క్లీన్ పీపుల్స్ ఎవరైతే ఉంటారో, ఎవరికైతే organic and ayurvedic herbal products interest ఉందో అలాంటి వ్యక్తులను కనుక మీరు మనం ఒక ఫైవ్ మెంబర్స్ ను సెలెక్ట్ చేసుకొని ఒక క్యాలెండర్ మంత్ లో ఒక క్యాలెండర్ మంత్ లో ఒక ఐదు కుటుంబాలను మనం ఆర్గానిక్ కుటుంబాలుగా మార్చితే, ఒక ఐదు కుటుంబాలను కనుక మనము IMC ప్రొడక్ట్స్ పర్చేజ్ చేపిస్తే, ఒక ten thousand rupees worth product తో ఐదు కుటుంబాలను కనుక మనం పర్చేజ్ చేపిస్తే కంపెనీలో మీరు ఎగ్జిక్యూటివ్ స్టార్ అసోసియేట్ అనే ప్రమోషన్ తీసుకుంటారు. ట్వంటీ పర్సెంట్ లెవెల్ కు వెళ్తారు. ఇక్కడ కేవలం ఒక ఐదు కుటుంబాలను మార్చడం ద్వారా మీ ఇన్కమ్ వచ్చేసి మూడు వేల నాలుగు వందల యాభై రూపాయల అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. జస్ట్ IMC గురించి సింగిల్ క్యాలెండర్ మంత్ లో ఒక ఐదు కుటుంబాలకు మీరు చెప్పి వాళ్ళతో ప్రొడక్ట్ పర్చేజ్ చేపిస్తే మీ ఇన్కమ్ మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు వస్తుంది. ఇది ఒక సింగిల్ మంత్ అనుకోండి. మీరు ఏదైతే జాబ్ చేస్తున్నారో దానికి ఇది సెకండరీ ఇన్కమ్ గా యాడ్ అవుతుంది. అండ్ అదేవిధంగా ఈ యొక్క ఐదుగురు వ్యక్తులకి నెక్స్ట్ మంత్ లో మీరు ఏ విధంగానైతే ఒక లిస్టు తయారు చేసుకొని ఒక ఫైవ్ మెంబర్స్ కి ఒక క్యాలెండర్ మంత్ లో మీరు ఏ విధంగానైతే ప్రొడక్ట్ పర్చేజ్ చేయించారో అదే విధంగా డూప్లికేషన్ కనుక చేపిస్తే నెక్స్ట్ మంత్ మీ టీం వచ్చేసి థర్టీ వన్ మెంబర్స్ అవుతారు. మీ ఇన్కమ్ వచ్చేసి sixteen thousand seven hundred and fifty rupees అనేది మీ ఇన్కమ్ రావడం జరుగుతుంది. చూడండి, మీరు ఒక ఐదుగురు వ్యక్తులను చూజ్ చేసుకుని వాళ్ళ ద్వారా ఫైవ్ మెంబర్స్ కనుక డూప్లికేషన్ చేపిస్తే సెకండ్ మంత్ లోనే మీకు పదహారు వేల ఏడు వందల యాభై రూపాయల ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. అంటే మొత్తం మీ team size thirty one members అయ్యారు. ఇప్పుడు కనుక ఈ థర్టీ వన్ మెంబర్స్ ని నెక్స్ట్ మంత్ లో మీరు కనుక వీళ్ళని ఫైవ్ ఫైవ్ మెంబర్స్ కనుక డూప్లికేట్ కనుక చేయించినట్లయితే మీరు వచ్చేసి వన్ ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ అవుతారు. ఈ two thousand worth two thousand five hundred B V worth అనేది మీరు ఈ వన్ ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ కనుక పర్చేజ్ చేసినట్లయితే మీ ఇన్కమ్ వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేల రెండు వందల యాభై రూపాయల ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ చూడండి, మీరు ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ చేసుకుంటారు. ఈ ఫైవ్ మెంబర్స్ కి ఒక ఫైవ్ మెంబర్స్ డూప్లికేషన్ చేపిస్తారు. ఈ వచ్చినటువంటి వీళ్ళను కనుక ఒక ఫైవ్ ఫైవ్ మెంబర్స్ కనుక డూప్లికేట్ కనుక చేపించినట్లయితే జస్ట్ ఒక మూడు నెలలలో మీరు మినిమం ఒక లక్ష రూపాయలు సంపాదించడం కోసం ఈ స్కోప్ ఉంది. అయితే ఇక్కడ ప్లాన్ చెప్పినంత ఈజీగా, పెన్ను పేపర్ మీద గీసినంత ఈజీగా ఇది మన మార్కెట్ లో వర్కౌట్ అవ్వదు. ఇక్కడ టైం పడుతుంది. అంటే కొంతమందికి వన్ మంత్, త్రీ మంత్స్ తీసుకుంటారు, సిక్స్ మంత్స్ తీసుకుంటారు, వన్ ఇయర్ తీసుకుంటారు, టూ ఇయర్స్ తీసుకుంటారు, త్రీ ఇయర్స్ తీసుకుంటారు. మీ యొక్క టాలెంట్ ని బట్టి, మీరు దీనికి కేటాయించే టైంను బట్టి, మీకున్నటువంటి సర్కిల్ బట్టి డిపెండ్ ఆన్ ఇది పర్సన్ మీద ఉంటుంది. కాబట్టి సిస్టమ్ ఇది, ఇక్కడ స్కోప్ ఉంది. ఇక్కడ ఎగ్జాంపుల్ మనం వర్క్ చేస్తున్నాం. ఇక్కడ మనం మనం ఏమన్నా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసామా? లేదు. మన ఇంట్లో కావాల్సినటువంటి సరుకులు మనం కొనుగోలు చేసుకున్నాము, నాకు మనకు బాగా నచ్చింది, ఇతరుల కుటుంబాలకు మనము రిఫర్ చేసాము, తద్వారా మనకు డబ్బులు వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, మీరు కనుక ఐఎంసీలో మీకు ఐడి కావాలి, ఐఎంసీలో నేను వర్క్ చేస్తాను కనుక మీరు కనుక అనుకున్నట్లయితే కింద ఉన్నటువంటి నా నెంబర్కి కాల్ చేయండి. నేనే మీకు డైరెక్ట్ గా టీమ్ సపోర్ట్ చేస్తాను అండ్ అదేవిధంగా మార్కెటింగ్ సపోర్ట్ చేస్తాను, కంప్లీట్ ట్రైనింగ్స్ నేనే ఇస్తాను. ఇక్కడ మీరు హ్యాపీగా మా టీంలో జాయిన్ అవ్వచ్చు.